యాదాద్రి భువనగిరి జిల్లాలో ఈరోజు భారీగా వర్షం కురిసింది. హైదరాబాద్ నుంచి వస్తున్న వరద కారణంగా జిల్లాలో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. బీబీనగర్ మండలం రుద్రవెల్లి, భూదాన్ పోచంపల్లి మండలం జూలూరు మధ్యలో లో లెవెల్ బ్రిడ్జి మీద నుంచి ఉధృతంగా ప్రవహిస్తోంది. పూర్తిగా పోలీసులు రాకపోకలు నిలిపివేశారు. భీమలింగం వద్దలో లో లెవెల్ వంతెన పైనుంచి మూసీ నది ప్రవహించే అవకాశం ఉండటంతో ముందస్తుగా బ్రిడ్జికి ఇరువైపులా ప్రయాణికులు వెళ్లకుండా వలిగొండ పోలీసులు బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు.